ఈ రోజు సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు వార్తలు. ఈ రోజు జాతీయ పఠన దినోత్సవం. అంతర్జాతీయ వార్తల విషయానికొస్తే, సింగపూర్ ప్రధానమంత్రి లారెన్స్ లాంగ్ గురువారం నాడు భారత ప్రధాని నరేంద్ర మోడీతో సమావేశమయ్యారు. భారత్, చైనా దేశాలపైన ఒత్తిడి తేవడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నించడం సరికాదని రష్యా అధ్యక్షుడు పుతిన్ విమర్శించారు. థాయిలాండ్ తదుపరి ప్రధానమంత్రిగా అనుతిన్ చార్న్ విరాకుల్ను ఆ దేశ పార్లమెంట్ ఎన్నుకుంది. ఉక్రెయిన్లోని పాశ్చాత్య దళాలు తమ దాడులకు లక్ష్యాలు అవుతాయని పుతిన్ హెచ్చరించారు. చైనా చేతిలో అమెరికా, భారతదేశం మరియు రష్యాను కోల్పోయిందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యానించారు. ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్తో సహా పలు సోషల్ మీడియా ప్లాట్ఫారంలను నేపాల్ ప్రభుత్వం నిషేధించింది. ఇక జాతీయ వార్తల్లోకి వస్తే, మారిషస్ ప్రధాన మంత్రి నవీన్చంద్ర రామ్గులం ఈ నెల తొమ్మిది నుండి పదహారు వరకు భారతదేశాన్ని సందర్శించనున్నారు. కుమార్తెల విద్య దేశ పురోగతిలో అత్యంత ప్రభావవంతమైన పెట్టుబడి అని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. స్వదేశీ, స్థానిక ఉత్పత్తులకు మద్దతు ను ప్రోత్సహించే ప్రచారాలకు నాయకత్వం వహించాలని ప్రధాని మోదీ ఉపాధ్యాయులను కోరారు. రెండువేల పదమూడులో శిశు మరణాల రేటు ప్రతి వెయ్యికి నలభై ఉండగా, రెండువేల ఇరవై మూడు నాటికి అది ఇరవై ఐదుకు తగ్గినట్లు ఒక అధ్యయనంలో తేలింది. కేంద్ర ప్రభుత్వానికి మణిపూర్కు చెందిన కుకీ జో తెగల మధ్య కీలక శాంతి ఒప్పందం కుదిరింది. సామాన్యులు మరియు విద్యారంగంపై దృష్టితో జీఎస్టీ కౌన్సిల్ రేటు హేతుబద్ధీకరణను ఆమోదించింది. వరద ప్రభావిత ఉత్తరాది రాష్ట్రాలలో నేడు ప్రధాని పర్యటించనున్నారు. రాష్ట్ర వార్తల విషయానికొస్తే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు సెప్టెంబర్ పద్దెనిమిది నుండి ప్రారంభం కానున్నాయి. వారసత్వం కంటే విద్య చాలా ముఖ్యం అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. కోడిగుడ్ల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని పశు సంవర్ధక శాఖ తెలియజేసింది. గుంటూరు జిల్లాలోని తురకపాలెంలో మిస్టరీ మరణాల దృష్ట్యా ఆ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీని ముఖ్యమంత్రి ప్రకటించారు. క్రీడా వార్తల విషయానికొస్తే, ఆసియా హాకీ కప్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం నేడు సూపర్ ఫోర్ దశ మ్యాచ్లో చైనాతో తలపడనుంది. ఆసియా కప్ పురుషుల హాకీ టోర్నమెంట్లో మలేషియాపై భారత్ నాలుగు నుండి ఒకటి పాయింట్ల తేడాతో విజయం సాధించింది. ఈ నెల తొమ్మిది నుండి ప్రారంభమయ్యే ఆసియా కప్ కోసం భారత క్రికెట్ జట్టు దుబాయ్ చేరుకుంది.